జూబ్లీహిల్స్లో గెలిచిన పార్టీ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తుందా? వినడానికి కాస్త ఎబ్బెట్టుగా, పెద్ద స్టేట్మెంట్గా కనిపిస్తుంది గానీ అలా అనడానికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. ఎవరు గెలిచినా సరే గెలిచిన పార్టీకి అటు లోకల్ బాడీ ఎలక్షన్స్లో అడ్వాంటేజ్ దొరుకుతుంది. పట్టు సడల్లేదు అని చెప్పుకోవడానికి వీలుంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, అటుపైన జరిగే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లకు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే అన్ని పార్టీలకు ఒక గేట్ వే అవుతుంది. ఇటు లోకల్లో అటు గ్రేటర్లో జెండా ఎగరేస్తే రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు తాము ఫిట్గా ఉన్నామని చెప్పుకోవడానికి వీలవుతుంది. అందుకే రాష్ట్ర రాజకీయాలను శాసించే ఉప ఎన్నిక అనే టాక్ నడుస్తుంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ను మినీ అసెంబ్లీ వార్గా ఎందుకు చూడకూడదు? ఈ ఎన్నికను ఒక రెఫరెండంగా ప్రభుత్వం తీసుకుంటుందో లేదో గానీ ప్రతిపక్షాలు మాత్రం రెఫరెండమే అంటున్నాయి. స్లమ్ ఏరియాల నుంచి సెలబ్రిటీలుండే హై క్లాస్ ఏరియాల దాకా, middle class, upper class, settlers ఇలా అన్ని వర్గాల వాళ్ళు ఉండే సెగ్మెంట్ జూబ్లీహిల్స్. అదో మినీ కాస్మోపాలిటన్ కాన్స్టిట్యూషన్. పైగా ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు దాటింది. ఈ ఒక్క నియోజకవర్గంలో వచ్చే ఫలితం ప్రభుత్వ పాలన తీరుకు ప్రజలు ఇచ్చే మార్కులుగా, ప్రతిపక్షాల పనితీరుపై ప్రభుత్వ పాలన తీరుకు ప్రజలు ఇచ్చే మార్కులుగా, ప్రతిపక్షాల పనితీరుపై ఓ ప్రజా అభిప్రాయంగా ఎందుకు తీసుకోకూడదు? సో ఒక నియోజకవర్గంలో జరిగే బై ఎలక్షన్గా చూడకూడదు దీన్ని. తెలంగాణ రాజకీయాలను మలుపు తిప్పే ఒక మినీ వార్గా చూడొచ్చు. పార్టీలు కూడా అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలవడానికి కావాల్సిన వ్యూహ ప్రతివ్యూహాలు రెడీ చేసుకుంటున్నాయి. ఇంతకీ ఏంటా వ్యూహాలు? జూబ్లీహిల్స్లో గెలుపు పార్టీలకు ఎందుకంత ప్రతిష్టాత్మకం? తెలంగాణ రాజకీయాలను టర్న్ చేసే ఎన్నికగా జూబ్లీహిల్స్ వార్ను ఎందుకు చూస్తున్నారు? గెలిచిన పార్టీ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తుందా? జూబ్లీహిల్స్లో గెలిచిన పార్టీ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తుందా? వినటానికి కాస్త ఎబ్బెట్టుగా, పెద్ద స్టేట్మెంట్గా కనిపిస్తుంది గానీ అలా అనడానికి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి.